తూర్పుగోదావరి జిల్లా కపిలేశ్వరపురం మండలంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ జిత్తుగ వెంకటలక్ష్మి, జెడ్పీటీసీ సభ్యులు పుట్టపూడి అబ్బు తదితరులు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఉప మండల పరిషత్ అభివృద్ధి అధికారి జాతీయ జెండాను ఆవిష్కరించారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ జి శ్రీనివాస్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులు దేశభక్తి గీతాలు ఆలపించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా పోలే, ఇంకా వచ్చారు కదా.
పాట పాడతావా? వందే మాతరం.
ఆ, రండి. పర్వాలేదు, బాయ్స్ గర్ల్స్ ఏం లేదు ఇక్కడ.
పాట పాడే వాళ్ళు ఎవరు?
అక్కడ పాడతారు.
ఆ, అక్కడ ముగ్గురు అక్కడ నుంచో. వెరీ గుడ్, అది పాట పాడతారు. ఓకే, నువ్వే అమ్మాయి ఎక్కడ? మెట్టు మీద కొట్టండి, మెట్టు మీద కొట్టండి. వెళ్తుందాం, తర్వాత వెళ్దాం. బాగా ఎగురుతుంది.
మరి మిగిలినటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఎంపీడీఓ గారు ఇన్ఛార్జ్ మరి వారికి, అదేవిధంగా ఇతర ఆఫీస్ సిబ్బంది కూడా మరి పూలతో ఆ యొక్క పటాల్ని అభిషేకం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. రండి సార్ ఎంపీడీఓ. అలాగే మిగిలినటువంటి మీరు ముందు ఇంకా ఎవరైనా పూలమాలతో చిత్రపటాలని అలంకరించాలని కోరుతున్నారు. రండి, అందరూ కూడా చేయొచ్చు. అదేవిధంగా మరి మిగిలినటువంటి ఆఫీస్ స్టాఫ్ కానీ, ఇతర పెద్దలు కానీ, గ్రామస్తులు కానీ, నాయకులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే మరి ఆ పూలతో చిత్రపటాలని అలంకరించాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
Stand is attention. Stand is attention.
ముందుగా.